ఇక భారీ వర్షాలు, ఎగువ నుంచి వస్తున్న వరదతో మున్నేరు నది ఉగ్రరూపం దాల్చింది. ఎన్టీఆర్ జిల్లా Jaggaiahpet Penuganchiprolu బ్రిడ్జి వద్ద ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద నీరు బ్రిడ్జిని ముంచెత్తింది. ఇక బ్రిడ్జి పైనుంచి వరద ప్రవహిస్తుండటంతో పోలీసు, రెవెన్యూ అధికారులు అప్రమత్తమయ్యారు. వాహనాల రాకపోకలు నిలిపివేశారు. వరద ఉధృతికి Penuganchiprolu పరిసర ప్రాంతాల్లో పలు ఆలయాలు నీట మునిగాయి.
బాబు పిల్లలతో ఉన్న వాటర్ వస్తున్నా చూసుకో, అక్కడ వాటర్ వస్తున్నా చూడు.
ఇప్పటికిప్పుడు ఒక్క
నేను తహసీల్దార్ అండి, పెనుగంచిప్రోలు మండలము. మనం ఇప్పుడు మున్నేరు కాజ్వే మీద ఉన్నాము. మున్నేరు నది అనేది పదకొండు అడుగుల నుంచి రాత్రి నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఇప్పుడు ప్రస్తుతం పదహారు అడుగులు చేరింది. కాజ్వేకి ప్రస్తుతం తాకుతూ ప్రవహిస్తోంది. అందువల్ల ట్రాఫిక్ నిలిపివేశాం. అలాగే మనకి మున్నేరు వరద పెరగడం వల్ల మన పెనుగంచిప్రోలులో కొన్ని లోతట్టు ప్రాంతాలు, గోస్పేట, అలాగే డౌన్ సెంటర్ దగ్గర కాలనీస్ కొంచెం ఎఫెక్ట్ అవుతున్నాయి. అందులో గోస్పేటలో వాళ్ళని అలాగే ఇక్కడ వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నాము. ఎలాగైతే అక్కడ మైసమ్మ గండి పడింది కాబట్టి గండి నుంచి కూడా వరద అనేది ప్రవహిస్తుంది కాబట్టి ప్రజెంట్ అందరూ కూడా అధికారులు అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రజాసేవకు సిద్ధంగా ఉన్నారు. అందరూ ప్రజలు కూడా సహకరించాలి. ఎటువంటి అసంఘటనలు జరగకుండా మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
మనకి ఈ సైక్లోన్ అలాగే ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా మనకి మున్నేరుకి ఈ పెనుగంచిప్రో పెనుగంచిప్రోలు గ్రామంలో మనకి రాత్రి నుంచి కూడా అత్యధికంగా కూడా వరద నీరు వస్తుందండి. సో దీని మీద కూడా మనం పై అధికారులు సూచనల మేరకు ఈ ఒడ్డున ఉన్న కొంతమందిని కూడా మనం ఒక ముప్పై కుటుంబాల వరకు ఈ పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. అక్కడే వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది ఉంటే వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి వరద ప్రవాహం ఎక్కువగా ఉంటుంది, మన బ్రిడ్జిని కూడా ఇది క్లోజ్ చేయడం జరుగుతుందండి.